హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నం కాంబినేషన్గా మటన్ కర్రీ చేసి చూపిస్తున్నా. కమ్మ కమ్మని కొబ్బరి పాలతో ఇలా కొబ్బరి అన్నం చేసి కాంబినేషన్గా మటన్ కర్రీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొబ్బరి అన్నం మైల్డ్గా ఉంటుంది కదా, స్పైసీగా మటన్ కర్రీ చేసుకున్నా లేదంటే చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేనైతే మటన్ కర్రీ చేసి చూపిస్తున్నా. ఎక్కువ మసాలా పొడి లేకుండా సింపుల్గా ఈ విధంగా చేయండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఫస్ట్ టైం కర్రీ చేయలేని వాళ్ళు కూడా ఈ కర్రీ చాలా బాగా చేస్తారండి. ఒకసారి ఈ ప్రాసెస్ చూసి ట్రై చేశారంటే టేస్ట్ నిజంగా మీకు బాగా నచ్చుతుంది. ఈ మటన్ కర్రీ కొబ్బరి అన్నం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు మటన్ కర్రీలో వేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ డ్రై రోస్ట్ చేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. రెండు యాలక్కాయలు, నాలుగు వరకు లవంగాలు, ఎనిమిది వరకు మిరియాలు వేసుకోండి. చిన్నది బిర్యానీ చెక్క. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా మన కర్రీలో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి లాంటివి ఏం వేసుకునే అవసరం లేదండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఒకటే డ్రై రోస్ట్ చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కంప్లీట్గా చల్లారిపోయాక చిన్న ముక్క అల్లం తీసుకొని పైన పొట్టు చెక్కేసి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఒకటి వెల్లుల్లి తీసుకొని పైన పొట్టు తీసేసి అల్లం వెల్లుల్లి డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న గరం మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. కొబ్బరన్నం చేసుకునే ముందు రైస్ ఒక ఇరవై నిమిషాలు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కిలో రైస్ వరకు తీసుకున్నానండి, బాస్మతి రైస్. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే ఇంట్లో వాడుకున్న రైస్ కూడా చేసుకోవచ్చు. ఇలా రైస్ పక్కన పెట్టుకున్నాక మటన్ కర్రీ చేసుకోవడానికి నేను మటన్ హాఫ్ కిలో తీసుకున్నానండి. రైస్ మటన్ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే వన్ కిలో రైస్కి హాఫ్ కిలో మటన్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా మటన్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక కొబ్బరి పాలు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అప్పటికప్పుడు కొబ్బరికాయ చెక్క కొట్టుకొని ఈ విధంగా ఫ్రెష్గా కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరన్నం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి బిర్యానీ చెక్క, రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, ఏడెనిమిది వరకు మిరియాలు వేసుకోండి. రెండు వరకు బిర్యానీ ఆకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కారం లాంటివి ఏం వెయ్యం కదండి, మనకి కారం కావాలనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే నాలుగు వరకు వేసుకున్నానండి. మీరు ఇంకా కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి చూసుకొని వేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకోండి. ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి ఏం వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొబ్బరి అన్నం అన్నది కమ్మగా ఉండాలి కాబట్టి ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను సేమ్ ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు రైస్ వేసుకున్నానండి. అంటే మనం మూడు గ్లాసుల వరకు వేసుకోవాలి. రెండు గ్లాసులు కొబ్బరి పాలు, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసుకొని ముందుగా నానపెట్టుకున్న రైస్ వేసుకోండి. వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకొని అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మీరు కావాలనుకుంటే ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు సరిపోకపోతే ఈ టైంలో వేసుకొని కలుపుకోండి. ఇలా రైస్ వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. పది నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, కొబ్బరి అన్నం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇలాగా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం కలర్ఫుల్గా బాగా కనిపించడం కోసం ముందుగా చిన్న కప్తో కొబ్బరి పాలు సపరేట్ చేసుకొని అందులో పసుపు యాడ్ చేసి ఈ టైంలో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చిన్న ముక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొబ్బరన్నం చేసుకునే ముందే బ్రౌన్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఈ టైంలో వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాక మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు దమ్ చేసుకోండి. కొబ్బరన్నం రెడీ అయ్యేలోపు ఒక పక్క కర్రీ రెడీ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు ఉల్లిపాయలు, నాలుగు వరకు పచ్చిమిర్చి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మటన్ కర్రీ బ్రౌన్గా బాగా కనిపించాలంటే మనకి స్టార్టింగే ఉల్లిపాయలు కంప్లీట్గా ఫ్రై చేసుకుంటే కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ మొత్తం వేసుకున్నాక ఈ ఆయిల్లోనే మటన్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీరు కారం ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే చూసుకొని వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాక ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. లేత మటన్ అయితే ఒక గ్లాస్ సరిపోద్దండి. అదే కొంచెం ముదురు మటన్ అయితే గ్లాసున్నర వరకు వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. మనం ముందుగా వేసుకొని విజిల్ పెట్టుకుంటే విజిల్ వచ్చినప్పుడే ఫ్లేవర్స్ అన్నీ పోతాయండి, అంత టేస్ట్ అనిపించదు. మటన్ కంప్లీట్గా కుక్ చేసుకున్నాక ఈ టైంలో మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూడండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి కలర్ఫుల్గా కూడా బాగా కనిపిస్తుంది కదా. ఎప్పుడు మటన్ చేసుకున్నా మనకి ఈ కలర్లో ఉంటేనే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. మీకు గ్రేవీ అలా కావాలనుకుంటే అలా దించేసుకోవచ్చు. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, దమ్ చేసుకున్న కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది కదా. వేడి మీద కాకుండా కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు సర్వ్ చేసుకోవాలి. మరీ వేడి మీద మీరు సర్వ్ చేసుకుంటే రైస్ అనేది ముద్ద అయిపోద్దండి. ఈ విధంగా కొంచెం లైట్గా చల్లారాక సర్వ్ చేసుకుంటే చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొడి పొడిగా మేకుల్లా వస్తుంది. రైస్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. చూడండి, మటన్ కర్రీ కూడా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు థిక్ గ్రేవీ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. నాకైతే కన్సిస్టెన్సీ విధంగా వచ్చేలాగా దింపేసుకున్నానండి. ఇంకా మీకు దగ్గరికి కావాలనుకుంటే ఇంకా దగ్గరికి కుక్ చేసుకోవచ్చు. చూడండి, మటన్ పీస్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే మీకు మటన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. ఇలా కమ్మటి కొబ్బరన్నంతో మటన్ గ్రేవీ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా పొడులు వేయకుండా ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టారండి, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా కొబ్బరన్నం మటన్ కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.